కాపాడేటట్టు ఉండాలి. ప్రజల ప్రయోజనాలు అంటే కన్జ్యూమర్స్ ప్రయోజనాలు కాపాడేటట్టు ఉండాలి. లేదనంటే ఆ సంస్థల్లో పనిచేసే వేలాది మంది, లక్షలాది మంది ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడేటట్టు ఉండాలి. ఈ రెండూ లేవు. ఈ దేశానికి ఏమైనా, ఈ దేశ ప్రజానీకానికి లేదా మనం అనుకునే రకరకాల మన దేశ సంపదని పరిపుష్టం చేయడానికి ఉపయోగపడేటివి ఏమైనా ఉన్నాయా అనేది ఆలోచించాలి. ఇవన్నీ ఏమైనా ఉన్నాయంటే ఇవన్నీ ఏమీ లేవు. దీంట్లో ఉన్నది ఒకటే ఒకటి ఏమనంటే, ఇప్పుడు అంబానీకి, ముఖేష్ అంబానీకి ఒక్క సెకండ్కి 56,000 రూపాయల ఆదాయం, ఒక రోజుకి 93 నుంచి 97 కోట్ల రూపాయల ఆదాయం. అంటే 100 కోట్లకి ఇంకా 3 కోట్లే తక్కువ. వాడు నిద్రపోతా ఉన్న ఆదాయమే, తింటున్న ఆదాయమే, కూర్చొని ఉన్న ఆదాయమే, మెలకువలో ఉన్న నిద్రపోతున్న అతనికి ఆదాయమే. 56,000 ఆదాయం సరిపోవడం లేదు సెకండ్కి. ఒక్కసారి కళ్ళు మూసి తెరిచే లోపల 56,000 వచ్చేవాడి సొరుగులో పడిపోతా ఉంది. ఇది సరిపోవడం లే. కాబట్టి దీన్ని ఎట్లా పెంచాలనేది దీంట్లో ఉన్నటువంటి సారాంశం తప్ప మరొకటి కాదు. ఆయనకి ఫ్రెండ్ ఇంకొక అతను ఉన్నాడు, అంటే మన మోడీ గారికి ఫ్రెండ్ అదానీ పవర్ కంపెనీ అని చెప్పి ఈరోజు దేశంలో చాలా చాలా కీలకమైన కంపెనీగా రాబోతా ఉంది. ఈరోజు SPDCL అని చెప్పి మన విద్యుత్ నిలయం అనేది రాబోయే రోజుల్లో అదానీ నిలయంగా మార్చేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు ఈ చట్టం ద్వారా అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈయనకి 56,000 అయితే ఆయనకు 36,000 ఆదాయం. ఈయన 56,000 లక్ష ఎట దాటించాలా, లేదా ఆయన 36,000ని లక్ష దాకా ఎట తీసుకోపోవాలన్నటువంటి తాపత్రయం తప్ప దీంట్లో దేశ ప్రయోజనాలు కానీ ప్రజల ప్రయోజనాలు కానీ ఏ రకంగానూ లేదు. మన దేశాన్ని దేశం అని అన్నాం, మనం యూనియన్గా అంటాం. ఈ దేశంలో రకరకాల రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇది ఒక సమాఖ్య దేశం అంటాం. భారతదేశాన్ని మన బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు కూడా ఇది మన భారతదేశ బడ్జెట్ అని ప్రకటించాం, మనం యూనియన్ బడ్జెట్ అని అంటాం. యూనియన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక వివిధ రకాలైనటువంటి భిన్న సంస్కృతుల సమ్మేళనం మన భారతదేశం. ఏ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనం ఆ రాష్ట్రంలో, అక్కడి ప్రజల యొక్క జీవన స్థితిగతులు కావచ్చు, వాతావరణం కావచ్చు. మన కాశ్మీర్లో యాపిల్ పండుతుంది, తిరుపతిలో పండమనండి పండుతుంది, యాపిల్ పండదు. ఇక్కడ వేరుశనగ పండుతుంది. మనకు పోయి కాశ్మీర్లో వేరుశనగ పండించమండి, పండిస్తాం. లేదు మిరపకాయలు పండించమనండి, పండించలేము. అక్కడ వాతావరణం వేరు, ఇక్కడ వాతావరణం వేరు. నార్త్ ఈస్టర్న్ కంట్రీస్లో ఒక రకంగా ఉంటుంది, సదరన్ స్టేట్స్లో ఒక రకంగా ఉంటుంది, నార్థన్ స్టేట్స్లో ఒక రకంగా ఉంటుంది, ఢిల్లీ దగ్గర ఒక రకంగా, హర్యానాలో ఒక రకంగా, పంజాబ్లో ఒక రకంగా, విభిన్నమైనటువంటి పంటల్లో విభిన్నత, జీవన పరిస్థితుల్లో విభిన్నత, మొత్తం ఇది భిన్న సంస్కృతుల సమాహారం అని చెప్పి మనం అంతా చదువుకున్నాం. మన జనగణమనలో అదే, మన ప్రతిజ్ఞలో అదే, మనం మాట్లాడుకున్న దేశభక్తికి సంబంధించిన పేట్రియాటిక్ సాంగ్స్ లో లేదా మనం విన్నటువంటి అనేక అంశాల్లో ఇట్లాంటివన్నీ ఉన్నాం. భిన్న సంస్కృతుల సమ్మేళనం ఉన్నటువంటి ఈ దేశంలో మొత్తం కరెంటుని ఉమ్మడి జాబితాలో ఇప్పటిదాకా ఉండేది.
కేంద్ర ప్రభుత్వం అయినా డీల్ చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలైనా డీల్ చేయాలి. దానికి కొన్ని పద్ధతులు పెట్టారు. రాష్ట్రానికి కొన్ని హక్కులు, కేంద్రానికి కొన్ని హక్కులు అని చెప్పి. ఇప్పుడు వచ్చే చట్టం ఏంటంటే రాష్ట్రాలకి ఏ హక్కులు ఉండవు. ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి ఆ ప్రాంత ప్రయోజనాల్ని వాళ్ళు నిర్ణయించుకోవాలి. అది మన దేశంలో ఉన్నటువంటి ప్రత్యేకత, మన రాజ్యాంగానికి ఉన్నటువంటి ప్రత్యేకత కూడా అదే. రాబోయే రోజుల్లో ఈ చట్టం కారణంగా ఏ రాష్ట్రాలు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి. మనకందరికీ చాలా మంది తెలుసు, ఒకే కరెంటు ఒకే రేట్ అని అంటే భలే ఉందనుకుంటారు. ఒకే పన్ను ఒకే దేశం అన్నారు జిఎస్టీ ప్రవేశపెట్టేటప్పుడు. చాలా మందికి తెలియలే, అందరూ చప్పట్లు కొట్టేశారు. చాలా మంది చప్పట్లు కొడితే ఇప్పుడు అర్థమైంది, 5 నుంచి 7 వేల కోట్ల రూపాయలు మనకు రావాలా మన రాష్ట్రానికి, ఎప్పుడు ఇవ్వడం లేదు, కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకోవడం. ఇప్పుడు కోవిడ్ టైంలో ఏమని చెప్పారు? మీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు, మీరు అప్పు చేసుకోండి, పర్మిషన్ ఇస్తామని చెప్పారు జిఎస్టీ విషయంలో. అంటే నీకు రావాల్సిన డబ్బు, నీ రాష్ట్ర ప్రజలు కొన్నటువంటి వస్తువుల మీద మనకు రావాల్సిన డబ్బు లేదు, చట్టబద్ధంగా రావాల్సినటువంటి డబ్బు రానివ్వకుండా జిఎస్టీలో ఎట్లా అడ్డుపడుతుందో చూస్తాను. రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వం చేతిలోకి ఇవంతా వెళ్ళిపోతే ఎవడు చేతులు కట్టుకొని నిలబడాలి? సరే, అది కూడా ఒక అందుకని అక్కడ కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, రెండో ప్రభుత్వాలే కదా అని అనుకుందాం. దీంట్లో ఉన్నటువంటి సారాంశం ఏమి? లైసెన్సులు ఇస్తారు, మళ్ళీ సబ్ లైసెన్సులు ఇస్తున్నారు, ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు. ఫ్రాంచైజీలు అర్థం ఏమి? లైసెన్స్ కూడా అవసరం లే, ఎవడికి ఎక్కడ ఇష్టమో అక్కడ కొనుక్కోవచ్చు. ఓపెన్ యాక్సెస్ లో కరెంటుని, కరెంటు కొనుక్కోవడమే కాదు, ఒక అతనికి కన్సెస్ ఇష్టం అక్కడ పోయి ఇచ్చుకుంటాడు, ఇంకొక అతనికి బీమా సిస్టమ్ అక్కడ పోయి ఇచ్చుకుంటాడు, లేదా మయూరా హోటల్కి ఇవ్వాలనుకుంటాడు ఇచ్చుకుంటాడు, లేదా అమర్ రాజా ఫ్యాక్టరీ వాడికి ఇవ్వాలనుకుంటాడు ఇచ్చుకుంటాడు. సామాన్య సాధారణమైనటువంటి ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు దళితులు, రైతులు, గిరిజనులు.